అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇంట్లో కూరగాయలు తక్కువగా ఉన్నప్పుడు అవే కూరగాయలతో మంచిగా టేస్టీగా ఉండే వెజిటబుల్ కర్రీ అయితే నేను ప్రిపేర్ చేసి చూపించబోతున్నానండి. అది కూడా కొద్దిగా మిగిలిన బెండకాయ ఇంకా ఆలు అయితే వేసి నేను బెండకాయ ఆలు ఫ్రై అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. ముందుగా మిగిలిన మన బెండకాయలు ఉన్నాయి కదా, వీటిని అయితే ఇలా డ్రై రోస్ట్ చేసుకుంటున్నానండి. పెన్నం మీద పెట్టుకొని మనం డ్రై రోస్ట్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ మీద బాండి పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి మీడియం సైజు ఆనియన్ కూడా వేసుకుందామండి. ఆనియన్ కూడా పింకిష్ లైట్ బ్రౌన్ కలర్ కానీ పింకిష్ కలర్ వచ్చేదాకైతే చక్కగా వేయించుకోవాలి. అలాగే ఇందులోకి ఒక రెబ్బ కరివేపాకు యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనము కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆలు, ఆలు సన్న ముక్కలుగా అయితే నేను కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసుకున్నవి వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసి, అలాగే మనం కట్ చేసి ఉంచుకొని డ్రై రోస్ట్ చేసుకున్నాం కదండి బెండకాయలు, వాటిని కూడా వేసేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకున్నవి అయితే మనకు ఇప్పుడు వే చేస్తున్న వేపుడులోకి చాలా తొందరగా అయితే మగ్గుతాయి అన్నమాట. ఇలా వేసుకొని చక్కగా అంతగా కలిపేలా కలిసేలా కలుపుకొని ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా టొమాటో కూడా వేసుకుందామండి. నేను మీడియం సైజు ఒక చిన్న టొమాటో కట్ చేసుకున్నాను, అది కూడా యాడ్ చేసేస్తున్నానండి. ఇలా అంతా వేసి ఒకసారి కలిపేసుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత మనకు అడుగంటకుండా చూసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలండి. ఇప్పుడు పసుపు కూడా యాడ్ చేసుకుందాము. చిటికెడు పసుపు వేసుకొని టేస్ట్ తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకొని కారానికి తగ్గట్టు కారం కూడా వేసానండి. నేను కారం టేబుల్ స్పూన్ మాత్రమే వేసాను. మీరు ఎక్కువ తినేవారైతే ఎక్కువగా అయితే వేసుకోవచ్చు. ఇలా అన్నింటిని వేసి ఒకసారి బాగా కలిపేసుకుందామండి. మనం ఆయిల్ తక్కువగా వేసుకున్నాం కదా, తక్కువ కర్రీ కాబట్టి ఆయిల్ మనకు సరిపోయేలాగైతే వేసుకొని చక్కగా మగ్గించుకుందాము. ఇప్పుడు మనము చిన్నగా సైడ్కి ఓపెన్ ఉండి ఆవిరిపోయేలాగా ప్లేట్ అయితే పెట్టుకొని ఒకసారి కలిపి మెత్తగా ఉడికేలాగా ఉడికించుకున్న తర్వాత చూసి చూపిస్తున్నాను చూడండి. ఇలా అయితే మగ్గిందనమాట చాలా వరకు. ఇందులోకి నేను వెల్లుల్లి యాడ్ చేస్తున్నాను. మీకు ఇష్టం అనిపిస్తే వేసుకోవచ్చు, లేకపోతే పర్వాలేదండి, లేకపోయినా కూడా బాగుంటుంది. బట్ నేను వెల్లుల్లి ఎక్కువగా యూజ్ చేస్తాను అన్ని కర్రీస్లో కూడా, అందుకే వేశాను. వెల్లుల్లి కూడా వేసిన తర్వాత టీ స్పూన్ ధనియాల పౌడర్, పావు టీ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకొని అంతా కలిసేలాగైతే కలుపుకుందాము. అది మనం ఫ్రై ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి అడుగంటుతూ ఉంటుంది, చూసుకొని అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలి. కొద్దిసేపు మగ్గించుకుంటే రెండు కూడా బాగా మగ్గిపోతాయండి. చూడండి చాలా మెత్తగా అయితే అయిపోయాయి. కర్రీ కూడా ఉడికిందనమాట. ఆలు ఉడికింది, ఇంకా బెండకాయ కూడా ఉడికిందండి. స్టవ్ ఆఫ్ చేసేసి కర్రీని సర్వ్ చేసుకోవడమేనండి. నేను చపాతీలోకి అయితే ఈ బెండకాయ ఆలు ఫ్రై అయితే ప్రిపేర్ చేశాను. చాలా టేస్టీగా ఉందండి, నిజంగా చెప్తున్నాను, చాలా బాగుంది. మనం వెల్లుల్లి యాడ్ చేసాం కదా, వెల్లుల్లి ఫ్లేవర్తో చాలా కర్రీస్ చాలా బాగుంటాయండి. కొందరికి ఎందుకో వెల్లుల్లి వేసుకోవడం ఇష్టం ఉండదంటారు, బట్ నాకైతే వెల్లుల్లి వేస్తే అన్ని కర్రీస్ చాలా బాగా నచ్చుతాయి. చాలా సాఫ్ట్గా ఉన్న చపాతీలోకి అయితే నేను ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ ఆలు ఫ్రై ప్రిపేర్ అయిపోయిందండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. నచ్చి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you. నమస్కారం.